Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. శని వక్రగతి ఆరంభం అవుతున్నది. శని వక్రగతి అది ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేది మనం చూద్దాం. మనకు జ్యోతిష్యపరంగా శని వక్రగతి అనేది రాబోతున్నటువంటి జూలై పదమూడో తారీఖున ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి ఇది ఆరంభం అవుతుంది. ఈ యొక్క వక్రగతి అనేది మనం గమనించినట్లయితే ఈ యొక్క వక్రగతి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు కూడా ఈ యొక్క వక్రగతి అనేది జరుగుతూ ఉంటుంది. అసలు వక్రగతి అంటే ఏంటి అనేది ముందుగా మనం తెలుసుకుందాం. వక్రగతి అంటే శని తను పురోగతి దిశలో నుండి వెనక్కి, అంటే రెట్రోగ్రేడ్ మూమెంట్లో, అంటే ముందుకు జరిగేటువంటి ఒక గ్రహం వెనక్కి తిరిగి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే వెనక్కి తిరగడం జరుగుతూ ఉంటుంది, అంటే రెట్రో స్పిన్ గ్రేడ్లో జరుగుతుంటుంది. దీన్నే రెట్రోగ్రేడ్ మూమెంట్ అంటారు అన్నమాట. ఎలాగైతే శని మందగమనంలో రెండు సంవత్సరాల ఆరు నెలల పన్నెండు రోజుల పాటు ఒక రాశిలో సంచారం చేస్తుంటుందో, అంటే తను గడిచేటువంటి ఒక అడుగు ముందుకు వేస్తే నాలుగు అడుగులు వెనక్కి జరుగుతూ అలా రెండు సంవత్సరాల పాటు ఉంటుంది. గురువు ఒక సంవత్సరం పాటే ఉంటుంది. కానీ శని మటుకు మంచి శుభాన్ని ఇవ్వగలిగేటువంటి స్థానంలో ఉంటే తను మూడు సంవత్సరాల పాటు, అంటే రెండున్నర సంవత్సరాల పాటు, దగ్గర దగ్గరగా మూడు సంవత్సరాల పాటు తను ఒక మంచి ఫలితాన్ని ఇస్తూ ఆ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి సకల ఐశ్వర్యాలని, శుభ ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతాడు. శని మనం గమనించినట్లయితే, శని మూల పదార్థంగా మనం గమనించినట్లయితే ఏ యొక్క వస్తువులకి, ఎటువంటి బిజినెసెస్కి ఇటు ఈ యొక్క గ్రహం అనేది బాగా ఉపయోగపడుతుంది అనేది ముందుగా తెలుసుకుందాం. శని ముఖ్యంగా మనం చెప్పాలంటే మెటల్స్, ఐరన్కి బాగా ఉపయోగపడుతుంది, స్టీల్, దాని తర్వాత అదేవిధంగా వృత్తిపరంగా మనం గమనించినట్లయితే కార్మిక కర్షక వృత్తులు ఏవైతే ఉంటాయో, అంటే వడ్రంగి పనిచేసేటువంటి వాడు, వాచ్మెన్లు కానీ, లేకుండా అంటే ఆ యొక్క మున్సిపాలిటీలో పనిచేసేటువంటి వారు, రోడ్ కాంట్రాక్ట్ పనులు చేసేటువంటి వారు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి మేస్త్రులు, సివిల్ సివిల్ ఇంజనీరింగ్లో పనిచేసేటువంటి వారు, వాటితో పాటు ఇక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి కూలీలు, వీరందరి మీద కూడా తన యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది. వీటి వీటితో పాటు ఎవరైతే పెట్రోకెమికల్స్ వాటి మీద కూడా దీని యొక్క శని యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది. పెట్రోకెమికల్స్ మీద ఉంటుంది, ఆ యొక్క ఇండస్ట్రీస్లో పనిచేసేటువంటి వారి మీద కూడా ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ఇక మరి అదే విధంగా స్టీల్ ఇండస్ట్రీస్లో పనిచేసేటువంటి వారు, building and roads and contractors contractors పనిచేసేటువంటి వారి మీద కూడా ఉంటుంది. స్థానాన్ని బట్టేసేసి ఫైనాన్షియల్ ఇష్యూస్, మరి అదేవిధంగా వైవాహిక జీవితంలోనూ దీని యొక్క ప్రభావం అనేది, శని యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు జరుగుతున్నటువంటి వక్రగతి అనేది వచ్చినప్పటికీ మీనరాశిలో జరుగుతున్నది. మీనరాశిలో జరుగుతున్నటువంటి వక్రగతి రాబోతున్నటువంటి జూలై పదమూడవ తారీఖు నుంచి మనకు మూడు నెలల పాటు, అంటే మూడు నెలల కన్నా ఎక్కువగా మనకు వచ్చినప్పటికీ ఈ యొక్క దాటి ఒక వక్రగతి అనేది ఉంటుంది. వక్రగతి ముగించుకున్న తర్వాత మళ్ళీ పురోగతిలోకి మళ్ళీ శని అనేది జరుగుతుంది అన్నమాట. ఈ యొక్క వక్రగతి ముగిసిన తర్వాత ముగియక ముందు ఎటువంటి ప్రభావం చూపించబోతుంది ద్వాదశ రాశుల వారి మీద అనేది మనం ఇప్పుడు చూద్దాం. అదేవిధంగా వృత్తిపరంగా కూడా ఎటువంటి ప్రభావాన్ని చూపించగలుగుతుంది అనేది కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి వృత్తిపరంగా వ్యాపారపరంగా ఈ యొక్క శని వక్రగతి సానుకూలమైనటువంటి ఫలితాలు కొంచెం ఇవ్వగలుగుతుంది. ఖర్చు విషయంలో మటుకు ఇదే ఇదే ఉండేటువంటి స్థితి ఇలాగే ఉంటుంది. కానీ మానసిక చింత ఏదైతే వేధిస్తున్నదో ఆ యొక్క మానసిక చింత నుంచి కొంచెం విముక్తి అనేది పొందగలుగుతారు, కొంచెం ప్రశాంతత అనేది పొందగలుగుతారు. ఇన్ని రోజులు కొంచెం ఉద్యోగపరంగా కొంచెం కష్టపడేటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో ఆ కష్టపడేటువంటి గ్రహస్థితి నుంచి కొంచెం బెటర్గా ఉంటుంది. అంటే ఉద్యోగపరంగా మిమ్మల్ని వేధించేటువంటి వారు, అదేవిధంగా ఉద్యోగపరంగా ఉంటుందా లేకపోతే ఉద్యోగం ఉండదా, లేకపోతే ప్లేస్ మార్చాలా అనేటువంటి ఒక స్థితి నుంచి కొంచెం ఒక త్రీ మంత్స్ పీరియడ్ కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఉద్యోగపరంగా కొంచెం బెటర్ పీరియడ్ అని చెప్పాలి. నూతన అవకాశాల గురించి ప్రయత్నం చేసేటువంటి వారు రాబోతున్నటువంటి జూలై పదమూడవ తారీఖు నుంచి కొంచెం బెటర్ రిలీఫ్ అనేది పొందగలుగుతారు. ఉండేటువంటి పరిస్థితుల పరిస్థితిలో కొంచెం మార్పు చేర్పులు అనేవి పొందటానికి అవకాశం అనేది ఉంది. పదమూడవ తారీఖు నుంచి రాబోతున్నటువంటి మూడు నెలల పాటు శని వక్రగతి అన్నప్పుడు వ్యయ స్థానానికి సంబంధించినటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇస్తాడు. తద్వారా వచ్చేటప్పటికి ఈ యొక్క కష్టాలు అనేవి తగ్గుతాయి. కాకపోతే ఆ ఖర్చు పరంగా కొంచెం అధికంగా ఉంటుంది. శని రాహువు కలిసి వ్యయ స్థానానికి సంబంధించినటువంటి ఫలితాన్ని ఇస్తారు. అది ఆర్థిక పరిపుష్టి గురించి కొంచెం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. కాకపోతే భయాందోళన గురి చేసేటువంటి ప్రస్తుత పరిస్థితులు అప్పుడప్పుడు కలుగుతున్నాయో ఏవైతే కలుగుతున్నాయో, ఎందుకంటే జన్మరాశిలో శని సంచారం చేసేటప్పుడు ఉద్యోగపరంగాను అదేవిధంగా ఉద్యోగంతో పాటు భయాందోళన గురి కలిగిస్తుంటాడు, మానసిక చింత కలిగిస్తుంటాడు, బాధ కలిగిస్తాడు, కళ్ళలో నీళ్ళు వస్తుంటాయి అన్నమాట. ఇలాంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వీటి నుంచి కొంచెం త్రీ మంత్స్ పీరియడ్ కొంచెం బ్రేక్ అన్నమాట ఇది. దీని తర్వాత ఈ రాశిలో ఉండేటువంటి వారు అంటే ఈ పీరియడ్లో ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఆ ఉద్యోగపరంగా కొంచెం స్టెబిలైజ్ అవ్వడానికి ఒక మంచి పాజిటివిటీ రావడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ యొక్క రవి యొక్క స్థాన చలనం కూడా పదమూడో తారీఖున మారుతున్నాడు. సో ఫోర్త్ నుంచి ఫిఫ్త్కి వస్తున్నాడు అనమాట. ఫిఫ్త్ పొజిషన్లోకి ఎప్పుడైతే రవి కూడా మారుతున్నాడు కాబట్టి అది కూడా ఫైనాన్షియల్గా ట్రబుల్సమ్ పొజిషన్లో ఫోర్త్ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి రవి ఫిఫ్త్ పొజిషన్లోకి వస్తే అంత ఎఫెక్ట్ ఇవ్వడు కాబట్టి కొంచెం బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాడు. ఒక సిక్స్టీ పర్సెంటేజ్ అండ్ అబోవ్ ఈ రాశిలో ఉండేటువంటి వారికి ప్రజెంట్ ఉన్నటువంటి కష్టసాధ్యమైనటువంటి పరిస్థితి నుండి మంచి ఫలితాలు ఇస్తాయి. అదే టైంకి శుక్రుడు మంచి స్థానంలో ఉండటం, దాని తర్వాత బుధుడు కూడా మంచి స్థానంలో ఉండటం వీటికి యాడెడ్ అడ్వాంటేజెస్గా ఉంటుంది. జీవితంలో కొంచెం నూతన అవకాశాలు పొందటం, ఉద్యోగ అవకాశాలు, పురోభివృద్ధిలోకి జీవితం రావటం, ఇవనేవి ఒక పాజిటివ్ యాంగిల్లోకి వెళ్తూ ఉంటారు. బట్ స్టిల్ శని జన్మరాశుల స్థానబలం అనేది ఉంది కాబట్టి ఈ యొక్క స్థానబలం అనేది ఆరోగ్యపరంగాను వక్రగతిలో ఉన్నప్పుడు ఇంప్రూవ్మెంట్ అనేది చేస్తారు. వయోవృద్ధులకి ఆరోగ్యపరంగా కొంచెం రికవరీ బాగుంటుంది. హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైతే శని సంచారంలో జరుగుతున్నాయో ఆ యొక్క శని సంచారం హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ నుంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ద్వాదశ రాశుల వారికి ఇప్పుడు ఓవరాల్గా వచ్చేటప్పటికి శని యొక్క ప్రభావం గురించి మనం డిస్కస్ చేసాం. అసలు శని ప్రభావం నుంచి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి? ఎందుకంటే ఇక్కడ మనకు శని జనరల్గా వక్రగతి కాకుండా చూసుకున్నట్లయితే కొన్ని రాసుల వారికి బాగా యోగాన్ని ఇవ్వగలుగుతాడు. వాటిలో వృషభ రాశి వారు, దాని తర్వాత మకర రాశి వారు, దాని తర్వాత వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే తులారాశి వారు, ఈ మూడు రాశులకి యోగాన్ని ఇవ్వగలుగుతాడు. వక్రగతి జరుగుతున్నప్పుడు ఏంటంటే కేంద్ర స్థానాల్లో ఉన్నప్పుడు కొంచెం యోగాన్ని అటు ఇటుగా ఇస్తూ ఉంటాడు, కొంచెం బెటర్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాడు. శని ప్రభావం జరుగుతున్నప్పుడు మిగతా స్థానాలు ఏవైతే ఉన్నాయో అని మూడు స్థానాలు కాకుండా మిగతా రాశుల వారికి మీద శని ప్రభావం అనేది ఉంటుంది. దాంతోపాటు రాహువు కూడా వచ్చేటప్పటికి ఇంచుమించు రాహుకేతువులు, రాహు మెయిన్గా ఇంచుమించు శని యొక్క ప్రభావం ఎంతైతే ఉంటుందో అంత ప్రభావాన్ని ఇస్తాడు. అంటే అర్ధాష్టమ స్థితిలో శని ఎలాగైతే ప్రభావాన్ని ఇస్తున్నాడో అర్ధాష్టమ స్థితిలో రాహు ఉన్నప్పుడు కూడా అదే ఫలితాన్ని ఇస్తాడు. దానికే శని బాత్ రాహు బాత్ అంటారు. అంటే ఇప్పుడు వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని పోయినప్పటికీ అర్ధాష్టమంలో రాహు వచ్చాడు, దాని యొక్క ప్రభావం అనేది ఈ రాశి వారికి ఉంది. సో ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా ఈ యొక్క ఎటువంటి పరిహారం చేసుకోవాలి మిగతా రాశుల వాళ్ళు అనేది చూద్దాం. ముఖ్యంగా మనం గమనించినట్లయితే శనికి ఎన్నో రకాల పరిహారాలు చేసుకోవచ్చు. అఘోర పాశుపత హోమం అనేది ఒకటి చేసుకోవచ్చు. ఒకవేళ మీ యొక్క జాతక చక్రంలో శని మహర్దశ నడుస్తూ మీకు రాహు మహర్దశ కానీ శని మహర్దశ కానీ జరుగుతున్నట్లయితే ప్యారలల్గా ఏలినాటి శని ప్రభావం కానీ అర్ధాష్టమం కానీ అష్టమ శని ప్రభావం కానీ జరుగుతున్నట్లయితే రిజల్ట్స్ అనేది కొంచెం సేమ్ అలాగే ఉంటుంది అన్నమాట. అంటే రాహు మహర్దశ కానీ శని మహర్దశ కానీ జరుగుతూ అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని, ఏలినాటి శని ఈ మూడు ఇవి జరుగుతున్నట్లయితే మటుకు సేమ్ రిజల్ట్స్ ఉంటూ ఉంటాయి. అంటే కొంచెం నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కంపల్సరీగా మీరు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి. సింపుల్ రిజల్ట్స్ కావాలనుకుంటే డబ్బులు ఖర్చు పెట్టకుండా మీరే ఇంట్లో చేసుకునేటువంటి వాటి గురించి మనం ముందుగా డిస్కస్ చేద్దాం. వాటిలో వచ్చినప్పటికీ శనికి తైలాభిషేకం చేయండి. ఆ చేసే సమయం కూడా వచ్చేటప్పటికి శని హోరా సమయంలో చేయండి. ఒక రోజులో శని హోరా సమయంలో చేయండి.
శనివారం పూట చేయండి. మరియు అదేవిధంగా ఒక నల్లటి గుడ్డ తీసుకొని దాన్ని ఏడు పాయలుగా దాన్ని విభజించి దాన్ని నూనెలో నానబెట్టి, ఆ నూనెను నానబెట్టిన తర్వాత నువ్వుల నూనెలో నానబెట్టిన తర్వాత శని ముందు దీపారాధన చేయండి. శనివారం పూట శనిహోర సమయంలో చేయండి. ఇలా ఏడు శనివారాలు చేయండి. చేసేటప్పుడు ప్రతిరోజు తలస్నానం చేసి శనివారాలు చేయండి. శనివారం నాన్ వెజిటేరియన్ డ్రింక్స్ తీసుకోవద్దు, వాటికి కొంచెం దూరంగా ఉండండి. ఎందుకంటే శని ప్రభావం అనేది ఇంకా కొంచెం ఎక్కువ అవుతూ ఉంటుంది. లగ్జరీ ఐటమ్స్కి కొంచెం దూరంగా ఉండండి. శని లగ్జరీని ఎక్కువగా యాక్సెప్ట్ చేయడు. ఇవన్నీ ఇవి చేయండి. ఇవి కొంచెం మీకు సింపుల్ రెమెడీస్గా ఉంటాయి. దాంతోపాటు నువ్వులు ఏవైతే ఉంటాయో నువ్వులు ఎవరికైనా దానం చేయడానికి దానిలో ఒక శీల వేసేసి, ఇనప శీల ఎవరికైనా సరే బ్రాహ్మడు అక్కడ ఉంటే వాళ్ళు తీసుకుంటారు, వారికి దానం చేయండి. లేదా లేని పక్షాల్లో ఆ నువ్వుల నూనెతో కొనుక్కొని వచ్చి స్వామివారికి అభిషేకం చేయండి. మరియు వాటితో పాటు ఏదైనా దేవాలయంలో పాత ఇనుముని దానం చేయండి, స్టీల్ని దానం చేయండి. మరియు అదేవిధంగా గోధుమతో చేసినటువంటి రొట్టెలని నల్లటి ఆవులు ఏవైతే ఉంటాయో కపిల గోవులు అంటారు, ఈ యొక్క శనివారం పూట ఆ యొక్క ఆవులకి తినిపించండి. గోధుమ రంగులో ఉండేటువంటి ఆవులు ఏవైతే ఉంటాయో వాటికి కూడా తినిపించవచ్చు. లేని పక్షంలో ఈ యొక్క ఆవులకి చేయొచ్చు. వీటన్నిటితో పాటు రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా శనివారం పూట నువ్వులతో చేసినటువంటి బిస్కెట్స్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఎవరికైనా పిల్లలు ఆడు ఉండేటువంటి పిల్లలు ఎవరైతే ఆడుకునేటువంటి పిల్లలు నువ్వులు ఉండలు కానీ ఏవైతే ఉంటాయో ఆ నువ్వుల ఉండలని కూడా మీరు ఏం చేస్తారంటే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇచ్చి అక్కడ పూజ చేయించిన తర్వాత నువ్వుల ఉండలని అందరికీ పంచిపెట్టచ్చు. ఇలాంటి పరిహారాలు చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. వీటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి అఘోర పాశుపత హోమం అనేది కూడా ట్రై చేయొచ్చు. అఘోర పాశుపత హోమం, శివాభిషేకం కూడా చేసుకున్నట్లయితే కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.